Hi friends, welcome to Rishi Creations. Friends, మరి శ్రీ శ్రీ తిక్క వీరేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల భాగంగా మరి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీల భాగంగా మరి ఈవేళ నిర్వహిస్తున్నటువంటి నాలుగు నాలుగు పళ్ళ విభాగం బండలాగుడు పోటీలకు మరి పూజా కార్యక్రమం నడుస్తుంది. మరి గౌరవ పెద్దలు, దేవాలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో మరి నాలుగు పళ్ళ విభాగం అయితే మరి కొద్దిసేపట్లో ప్రారంభమవుతాయి. మరి పూజా కార్యక్రమం అయితే నడుస్తుంది.
ముప్పై ఏళ్ళ సర్వీస్ ఐదు
ఒక సైడ్
అల్లం బాబు
మనం పెట్టుకుని ఒకటి ఎట్టున్నాము.
తాత పేరు లేదా?
తాత పేరు కాదు, గేమ్స్
దాడారా
మొదలెట్టి కరాండి.
ఎవరైనా బయట ఉంటే కూడా గ్రౌండ్లోకి రావాల్సిందిగా పేరు పేరున మనవి. నాలుగు పళ్ళ విభాగం బండలాగు పోటీలు ప్రారంభమవుతున్నాయి. ఇక్కడికి వచ్చినటువంటి దాతలకు, అన్ని పార్టీల ముఖ్య నాయకులకు, గ్రామ పెద్దలకు అందరికీ దేవస్థాన కమిటీ తరఫున ధన్యవాదాలు. అలాగే ఇచ్చినటువంటి దాతలు మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు రాఘవేంద్ర ఆచారి బిల్ల రఘు గారు ఎక్కడన్నా ఇక్కడ రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే ఆలయ కమిటీ మహానంద్ రెడ్డి గారు కోర్టులోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే రెండవ బహుమతి ఇరవై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాతలు బజార్ లోడింగ్ అన్లోడింగ్ అమాల్ యూనియన్ వారు కూడా అందరూ మీరు ఎవరున్నా ఇక్కడ కోర్టులోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. మూడవ బహుమతి పదహైదు వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత బిలకంటి గ్యాస్ రాంబాబు వారు కూడా గ్రౌండ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. త్వరగా నువ్వు కోర్టులోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
చైర్మన్ సాబ్ చెప్పులు ఇడుతురా ఏం పూజ ఏం
కుంకుమే కుంకుమే
హలో,
మార్కెట్ యార్డ్ అలాగే ఐజపట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు మధు గారు,
అంటుకోని కొంచెం ఉన్నాను అంటుకున్నాను,
మాజీ చైర్మన్ చిన్న దేవన్న గారు,
కొద్దిగా అంటుకున్నాక
హైదరాబాద్ వాస్తవ్యులు హైదరాబాద్ వాస్తవ్యులు రంగు సత్యనారాయణ గారు కూడా పూజా కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా మనవి.
అక్కడ నుంచి అక్కడ నుంచి అంటే అట్లా ఉండి.
వీళ్ళు అన్నాళ్ళు ఉన్నారు.
మాజీ కౌన్సిలర్ అన్న దేవరాజు గారు కూడా ముందర రావాలి.
వస్తుడు.
బండలాగుడు పోటీలు మొదలవుతున్నాయి. గుడి కమిటీ తరపున శ్రీమద్ ఘనత వహించిన తిక్క వీరేశ్వర స్వామి భక్తాదులను, కార్యక్రమ నిర్వాహకులకు సహకరించిన దాతలు, పట్టణ వాసులు అందరినీ కూడా కోర్టు ప్రాంగణము దగ్గరికి సగౌరవంగా ఆహ్వానించడమైనది.
ఒక ఐదు నిమిషాలలో మొదటి కాడి కోర్టులో ప్రవేశపెట్టాలి. ఎక్లాసుపురం గ్రామానికి చెందినటువంటి కింకిరి కర్రన్న గారిది. ఆ తర్వాత రెండవ గాడి రెడీ చేసుకోవాలి. నూతనంగా బండ చేయించినటువంటి దాత దేవస్థానానికై గౌరవనీయులు వాగ్గడ్డ చంద్రశేఖర్ రెడ్డి గారు అండ్ సన్స్ కొత్త బండ నాలుగు పళ్ళ విభాగానికి చేయించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా బండదాతకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఏ బాబు జర్రాయి.
విరివిగా విరాళాలు ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరోసారి దేవస్థాన కమిటీ ఆనవాయితీగా గత ఇరవై రోజుల నుంచి వ్యయ ప్రయాసలకు ఓర్చుకొని పూర్తి సమయాన్ని వెచ్చించి తిక్కవీరప్ప తాతగారి యొక్క కార్యక్రమాలన్నీ చక్కగా నిర్వహిస్తున్నటువంటి ట్రస్ట్ బోర్డు కమిటీ ధన్యవాదాలు తెలుపుకుంటూ కళ కాడేసినట్టుంది ఇది. అదేవిధంగా దేవస్థానానికి మనకు ఏటా ప్రతి ఏడాది ఆరు పళ్ళు సేద్యపుటెద్దులు కేటగిరీ పెద్ద బండ నిర్వహించే కమిటీ ఇది. అయితే నూతనంగా కొత్త రాయి కూడా ఉండాలని నాలుగు పళ్ళ విభాగం పాల పళ్ళల్లో నాలుగు పళ్ళ విభాగం చేయించడానికి ముందుకొచ్చినటువంటి దాతలు గౌరవనీయులు వాగ్గడ్డ చంద్రశేఖర్ రెడ్డి గారు మరియు వారి కుమారులైనటువంటి వాగ్గడ్డ విష్ణువర్ధన్ రెడ్డి గారు, వాగ్గడ్డ రవీంద్రారెడ్డి రవీందర్ రెడ్డి గారికి దేవస్థానంకి వాళ్ళు కొత్త బండ ఇవ్వడం జరిగింది. వారికి మరోసారి తిక్కవీరప్పతాపత దేవస్థాన కమిటీ మరియు ఎడ్ల జత యజమానుల తరపున ప్రత్యేకంగా.